నెక్స్ట్ ఏంటి, ఆర్థిక శాఖ మంత్రులుగా ఈరోజు పయ్యావుల కేశవ్ గారు ఛార్జ్ తీసుకున్నట్టున్నారు. ఏంటి పయ్యావుల కేశవ్ గారు పాపం ఇప్పుడు ఆడ కూర్చున్న కాడి నుంచి మొత్తం రాష్ట్రం అప్పులమయం, అకౌంట్స్లో డబ్బులు లేవు, ఉన్న ఆస్తులు తాకట్టు పెట్టేశారు, వచ్చేటువంటి వనరులు రాబోయేటువంటి తరాలకి సంబంధించినటువంటి డబ్బులకు కూడా అప్పులు తెచ్చారు, వడ్డీలు కట్టడానికి డబ్బులు లేవు. మరి ఇటువంటి పరిస్థితుల్లో నుంచి ఆర్థిక శాఖ మార్చులుగా ఆయన పాపం బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుంచి ఒక టెన్షన్. ఏంటి ఆయన ముందున్నటువంటి ఫస్ట్ అంటే ఆయన ఎజెండా ఏంటి, ఆయన లక్ష్యం ఏంటి? జనరల్గా ఆయనకు సమర్థత ఉంది ఆయన కాబట్టి ఇప్పుడు ఏదో బయట వేస్తాడేమో అని ఒక ఫీల్ ఉంది. చంద్రబాబు నాయుడు గారికి వారికి ఉన్న ఒక దీంతో ఏదో ముందుకు వెళ్తారనే భావన ఉంది. కానీ మామూలుగా చూస్తే అన్ని అప్పులు రేపు 1వ తారీఖుకి ఒక 8,000 కోట్లు 9,000 కోట్లు కావాలట. కానీ మొత్తం తిప్పి చూస్తే మాత్రం అకౌంట్లో 400 కోట్లు ఉన్నాయట. ఏంటి పరిస్థితి అంటే ఇటువంటి సిచ్యువేషన్? ఒకసారి పయ్యావుల కేశవ్ గారు బయట ఉందా? రైట్ అనిల్ చెప్పండి.
లేదు సార్.
అప్పుల ఆంధ్రప్రదేశ్గా 5 ఏళ్ల కాలంలో తీర్చిదిద్దాలని చెప్పి ప్రజలు ఒక మ్యాండేట్ ఇచ్చారు. ఆ మ్యాండేట్కి కూటమి ప్రభుత్వం ఏర్పడి ముందుకు వెళ్తుంది. అందులో కీలకమైన ఆర్థిక శాఖను పయ్యావుల కేశవ్ పైన పెట్టారు సార్. ఇంకొక చిన్న విషయం, ఈరోజు పయ్యావుల కేశవ్ శాసనసభ వ్యవహారాలు, అదేవిధంగా ఆర్థిక శాఖ, ఈ రెండు శాఖలకి మంత్రిగా ఉన్నారు సార్. అయితే శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రిగా ఆయన ఈరోజు పదవి బాధ్యతలు చేపట్టారు. ఆర్థిక శాఖకు సంబంధించి రేపో ఎల్లుండో తీసుకుంటానని చెప్పారు సార్. అయితే ఆంధ్రప్రదేశ్ ఇవాళ ఉన్న స్థితిగతి నుంచి మారాలి అంటే అభివృద్ధిలో ముందుకెళ్తే తప్ప ఈ అప్పులు పోయే పరిస్థితి.
ఓకే.
60,000 కోట్లకు పైగా వడ్డీకే ఏడాదికి కట్టాలి అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచించుకోవాలి. 5 ఏళ్లలో ఎంత అధోగతి పరిస్థితి దాపురించిందో దాన్ని అధిగమించి 60,000 కోట్ల రూపాయలకు పైగా సార్, 60,000 కోట్లకు పైగా వడ్డీ,
ఎంత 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 కట్టాలి? ఎంత అప్పులు కట్టాలి? 60,000 కోట్ల పైగా అప్పులు కట్టాలి. అబ్బా వామ్మో.
దగ్గర దగ్గర వడ్డీ కట్టాలి.
అదే వడ్డీ, అసలు కాదు వడ్డీ. ఏ
లక్షల కోట్లు కదా సార్ తీసుకొచ్చింది, అది లెక్కలు లేవు
ఓకే.
చూసాం. చెట్టు పుట్ట గుట్ట మట్టి దాని ఏమంటాం చెరువు పోరంబోకి ఏదైనా సరే దొరికితే తాకట్టు పెట్టేశారు.
కాదు అంటే ఇప్పుడు ఉన్న వాటిని కాదు, ఉన్న వాటిని తాకట్టు పెట్టడం ఒకవైపు, రెండోది ఏదైతే భవిష్యత్తులో ఆదాయం వచ్చిద్దని తాకట్టు పెట్టడం ఇంకోటి.
ఇవాళ వాటన్నిటి నుంచి అధిగమించాల్సిన పరిస్థితి సార్.
ఎక్సైజ్ శాఖలో భవిష్యత్తులో ఆదాయం వచ్చిద్దని కాబోయేటువంటి 20 సంవత్సరాలకు తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చారు. అసలు ఎలా సాధ్యమైద్దో ఈ అప్పులు తేటం? అసలు మామూలుగా అంటే ఇప్పుడు 50,000 60,000 కోట్ల రూపాయల సంవత్సరానికి అప్పులు కట్టాలంటే ఎంత ఆదాయం రావాలి, ఎంత వనరులు సృష్టించాలి?
కేశవ్ గారిది బాధ్యతలు తీసుకుని విజువల్స్ బయట
మనం గతంలో పెట్టకథలు చెప్పే ఒక మంత్రి గారిని చూసాం సార్.
ఏమని చెప్పాడేంటి?
ఇవాళ ఇప్పుడు ఆర్థిక శాఖ కొత్తగా బాధ్యతలు చేపట్టిన ఎవరైతే ఉన్నారో కేశవ్, ఈ ఇద్దరి మధ్య వ్యత్యాసం, ఒకరు అప్పుల కోసం వెంపర్లాడితే ఇంకొకరు అభివృద్ధితో ఆ ఒక రూపాయిని పుట్టించాలనే ఆలోచనతో ముందుకెళ్లాల్సిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అయితే కేశవ్ గారి పైన ఖచ్చితంగా కీలకమైన బాధ్యతలు ఉన్నాయి. అటు కేంద్రాన్ని ఒప్పించి 10 రూపాయలు ముందు సమీకరించి ఖచ్చితంగా ప్రజలకు అందేలాగా చేయాలి. ఒకవైపు అప్పులు తీర్చాలి, అభివృద్ధి చేయాలి. ఒక చాలా ఇంత టఫ్ ఫైట్లో, టఫ్ సిచ్యువేషన్లో కేశవ్ అయితేనే సమర్థుడు అని చెప్పి ముఖ్యమంత్రి సార్.
కానీ అనిల్ మొత్తానికి పయ్యావుల కేశవ్ గారి దగ్గర ఒకటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆనందపడేటువంటి ఒక అంశం ఒకటి ఏర్పడింది. అంటే ఎన్టీ రామారావు గారి ఫోటో ఒకటి నిలువెత్తు ఫోటో మాత్రం ఆయన ఛాంబర్లో పెట్టినట్టున్నారు. ఆయన ఛాంబర్లో అక్కడి నుంచి ఆయన నివాళులు అర్పించి అక్కడి నుంచి ఆయన పని మొదలు పెట్టినట్టున్నారు. మొత్తానికి ఎన్టీ రామారావు గారి ఫోటో ఈ మధ్యకాలంలో ఇలా చూడటం ఇదే. ఇదేనా ఇంకెవరన్నా పెట్టారా?
సిగ్నల్లో ఉన్నట్టుంది సార్.
లేదు సార్, ఎన్టీఆర్ గారి ఫోటోనే పెట్టారు.
అదే ఆయన ఒక్కరే పెట్టారు.
ఎందుకంటే రేపటి నుంచి ఇంకా అసెంబ్లీ జరగబోతోంది 21, 22 తేదీల్లో. ఆ శాఖకు సంబంధించిన మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆ రకమైన నిర్ణయం చేసి ఆయన ముందుకు వెళ్ళటాన్ని మనం చూసాం సార్.
ఓకే.